రైతునని ఎందుకన్నానో చెబుతాను, కంగారు పడకండి. పెరుగన్నం, మామిడి పళ్ళు, టిఫిన్లు, కూరన్నం. హాయ్, అందరూ బాగున్నారండి? అయినా మీరు బాగానే ఉంటారులేండి. నేను మాత్రం చాలా సంతోషంగా ఉన్నానండి. ఎందుకంటారా, ఈ వీడియో కన్నా ముందు ముందు వీడియో ఎంత బాగా చూసారండి. లైక్లు కామెంట్లు కూడా బాగానే పెట్టారండి. కొత్త కొత్త వాళ్ళు అందరూ చాలామంది మన ఫ్యామిలీలో కలిసిపోయారండి. అదేనండి బాబు, సబ్స్క్రైబ్ చేసుకుని చాలామంది ఎంకరేజ్మెంట్ చేస్తున్నారండి. ఇంక ఇవాళ ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారా? మా ఊరు దగ్గరలోనండి పెన్నాడపాలెం అని ఉందండి. దారి చూసారా ఎలా ఉందో, అంతా ఇసుక మేటలు వేసేసినట్టు ఉంటుందండి. బండి వెళ్తాం కూడా వెళ్ళలేకపోయామండి బాబు, ఎక్కడ పడిపోతామని భయం వేసింది. పడ్డాం అనుకోండి, అటు ఇటు బ్రహ్మజేవుడు నాగజేవుడు మొక్కలండి గుచ్చుకున్నాయి అనుకోండి, ఇంకా అంతే సంగతులండి. లేగమే ఇంకా. మళ్ళీ అలాగే పొద్దున్నే లేచి వెళ్ళిపోయామండి. ఎందుకంటారా, రోహిణీ కార్తె వచ్చేసింది కదండి. మరి రోహిణీ కార్తె అంటే రోళ్ళు బద్దలు అయిపోతాయి అంటారండి. మనం ఎంత అండి చెప్పండి. అందుకే మళ్ళీ ఆరింటికల్లా బయలుదేరిపోయామండి. ఏం టిఫిన్ తెచ్చుకున్నారు?
మజ్జిగ అన్నం తెచ్చుకున్నామండి.
మజ్జిగ అన్నం. అందులో ఉల్లిపాయ లేదు మరి.
పక్కన
ఇంకా అల్లం పచ్చడి ఉంది కదండి.
పెరుగు వేసుకుంటాం, పెరుగు ప్యాకెట్ కొని తెచ్చుకున్నాం.
పెరుగు ప్యాకెట్ తెచ్చుకున్నారా?
ఏం చేస్తాం, కూర్చుని తింటున్నామండి. అన్నం తింటాం. మీరేం తెచ్చారండి?
అక్కడ అన్ని తోటలేనండి బాబు. మల్లి తోటలు, కూరగాయ తోటలు, పళ్ళు తోటలు అన్నీ చాలా బాగుంటాయండి బాబు. మా ఊరికో పదిహేను కిలోమీటర్లు ఉంటుందండి. అయినా కానీ నాతో పాటు మీకు చూపించాలనండి అంత పొద్దున్నే కష్టపడి వెళ్ళానండి బాబు. ఈ తాతను చూడండి, వీడియో తీస్తా ఉంటే పాపం భయపడిపోయి నిలబడిపోయాడండి.
కృష్ణండి.
తీసేస్తున్నారు, ఫోటో తీస్తున్నారు చూడు.
అంకులా? తాత అనొద్దా? దగ్గరికి రా ప్రవీణ్. ఏం పేరు? విష్ణుమూర్తా? ఏం తెచ్చుకున్నారు టిఫిన్? అట్లు తెచ్చుకున్నారా? నాకు పెడతారా? పెడతారా? రండి అయితే తిందాం.
ఏంటి అతను వంద రోజులు చేసే మనిషి అండి, అలా తీయకూడదండి మేడం గారు ఉంచున్నారు.
అవునా? దా తాత తిను, నాకు వద్దులేండి. తోటలో పని చేయటానికి వచ్చిన వాళ్ళు అందరూ చూసారా ఎంత హాయిగా నవ్వుతూ ఉన్నారండి. ఇలా ఏ రోజుకి ఆ రోజు కూలి డబ్బులు తెచ్చుకునేవాళ్ళండి. సాయంత్రం కూలి డబ్బులు ఇంటికి పట్టుకెళ్ళామా, ఆ రోజుకి ఆ రోజు ఇంటికి కావాల్సిన సరుకులునండి, పిల్లలకేమో పొట్లాలు పట్టుకెళ్ళి ఇలా ఎంత సంతోషంగా ఉంటున్నారండి. మనం మాత్రం ఎప్పుడు ఎలా సంపాదించాలి, ఏం కొనుక్కోవాలి, నలుగురిలో ఎంత గొప్పగా బతకాలి అని ఆలోచనతో టెన్షన్లో రోగాలతోటి మనస్ఫూర్తిగా నవ్వుతా ఒక రోజన్నా గడపగలుగుతున్నాం అంటారా? నిజమా కాదా మీరే చెప్పండి.
ఇది బీర తోట అండి. కానీ ఇంకా పూత పిండి ఏమీ లేదండి. కానీ భలే అందంగా ఉందండి చూడటానికి. కానీ ఎండ మాత్రం అండి ఏడింటికి గోబ గుయ్యమనిపించేసిందండి. ఇది వంగ తోట అండి. అన్నట్టు పెన్నాడ వంగ ఎప్పుడన్నా పేరు విన్నారండి? చాలా ఫేమస్ అండి బాబా. మెత్త దూదిలా ఉడికిపోతుందండి. ఇదివరకు మా భీమవరం చుట్టుపక్కలే దొరికేదండి. ఇప్పుడు ఇతర రాష్ట్రాల్లో కూడా దొరికేస్తుందండి. అదేనండి బాబు, మన హైదరాబాద్లో కూడా ఇక్కడి నుంచి మొక్కలు ఎక్స్పోర్టింగ్ చేసేసి అక్కడ కూడా పండించేస్తున్నారండి బాబు. చూడండి, మీకు హైదరాబాద్లో కూడానండి పెన్నాడ వంగ దొరికేస్తుందండి. అయినా ఇది వరకటి రోజులు కాదండి బాబు. ఏ వస్తువైనా ఏదైనా సరే ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఎక్స్పోర్టింగ్ అయిపోయి ఎక్కడికి కావాలంటే అక్కడ దొరికేస్తున్నాయండి బాబు. వంకాయ కోస్తున్నాను, ఇదిగో.
దాన్ని కోసినందుకు నిన్ను జైల్లో వేసేది చూపెడతాను.
జైల్లో వేసేస్తారా వంకాయ కోస్తే? మా వాడు చూసారా ఏమంటున్నాడో, వంకాయలు అందంగా ఉన్నాయని చూసి టెంప్ట్ అయిపోయి ఏదో ఒక కాయ కోసానండి. జైల్లో వేసేస్తారంటండి ఏకంగానండి. వేస్తారంటారా నిజంగానే? కనకాంబరం మొక్కలు చూసారా, కొంచెమే ఉన్నాయండి. అది కూడా పువ్వులు లేవు, ఉంటే కోసేద్దునండి. ఈ పాదును చూసి ఎవరన్నా పేరేంటో చెబుతారా? చిలకడ దుంప పాదండి. ఎక్కడ దుంప ఉంటుందో అర్థం అవటం లేదండి. మొత్తం చుట్టూ చాలా అలివేసిందండి. అయినా పాదు చచ్చిపోయాక అడుగును తవ్వుకుంటే దుంపలు కనపడతాయేమోనండి. ఇక్కడ మామిడి చెట్టుకున్న కాయని చూపించడానికి నా తిప్పలు చూసారా? చిన్న చెట్టుకి కానీ ఒకటే కాయ ఉందండి. కోద్దాం అనుకున్నాను కానీ ఒక్కటే కాయ ఉంది కదా అని కొయ్యలేదండి. మా సైడ్ ఈ సంవత్సరం మామిడికాయ కాపు తక్కువేనండి. ఆకుకూరల మడి దగ్గరికి వచ్చేసామండి. ఇది అంతా గోంగూర మడి అండి. తోటకూర మడి కూడా ఉందండి, చూపిస్తాను మీకు. ఆ ఎదర ఉంది గోంగూర మాత్రం పీకలేదండి. ఎందుకంటారా, మనకి ఎక్కదు. ఆరోగ్యానికి మంచి ఏ ఎక్కవు కదండి మనకి. అసలు గోంగూర ఆరోగ్యానికి మంచిదంట కదండి. ఇక్కడ ఇలాంటి ఇంకుడు గుంటలు చాలా ఉన్నాయండి. వానలు పడినప్పుడు నీళ్ళు, భూమిలో ఊరి నీళ్ళు, వీటితోటే మోటార్లు వేసుకునండి నీళ్ళు తోడుకుని తోటలకి తడుపులు పెట్టుకుంటారంటండి. ఇగో ఇక్కడ చూసారా, ఈయన సపోటకాయలు కోయటానికి కర్ర రెడీ చేసుకుంటున్నారు. ఇక్కడ సపోటా తోటలు కూడా ఎక్కువేనండి. బోల్డు సపోటకాయలు కోస్తున్నారండి అన్ని తోటల్లో. నేను చూడండి మీరు కూడానే, కింద రాలిన సపోటకాయలు పెద్ద పెద్దవి ఉన్నాయి. పాల సపోటాలని ఇలా రకరకాల సపోటాలు ఉంటాయండి.
ఇందాక తోటకూర మడి చూపింతానన్నాను కదండి, ఇదేనండి. ఎంత పెద్దదో చూసారా. ఇందాక మనం బండి వేసుకొచ్చినప్పుడు అటు ఇటు గట్లు ఉన్నాయి కదండి, ఆ గట్ల మీద పెంచుతున్నారండి ఇయ్య. ఇంకా మనకి ఇష్టమైన మల్లి తోటలోకి వచ్చేసామండి. కానీ చెమటలు కారిపోతున్నాయండి బాబా, ఎండ అదిరిపోయింది ఎనిమిదింటికి. ఇంకేం చూసారా, మీ మల్లి తోట వీడియో తీసుకుంటానండి అంటే పాపం నవ్వుతా తీసుకోండి అమ్మా అన్నారండి. పాపం నీళ్ళు పడుతున్నారండి పొద్దున్నే వచ్చి. ఈ పాటికి మల్లి మొగ్గలు కోసేయాలంటండి, కానీ కాపు బాగా తక్కువ ఉండండి, అందుకే మీకు కనపడుతుందండి తోటలో అసలు ఎక్కడ మల్లి మొగ్గలు కనపడటలేదు. నేను నీళ్ళు పడతానండి సరదాగానంటే పాపం ఆయన పైపు ఇచ్చి పట్టండి అమ్మ సరదాగా ఫోటోలు వీడియోలు తీసుకోండి అన్నారండి. మనం ఎక్కడ సరిగ్గా పోస్తామండి, నీళ్ళన్నీ వేస్ట్ చేసేయటం ఎందుకనండి, అసలే నీళ్ళు కరువులో ఉన్నారని వెంటనే ఇచ్చేసానండి పైపు. పొద్దున్నే ఏడింటికే మళ్ళీ మొగ్గలు కోసేస్తారు, నేను కోసేద్దాము మీకు చూపించేద్దామని పొద్దున్నే వచ్చేసానండి. అసలు ఎక్కడ పెద్ద మల్లి మొగ్గలే లేవండి, ఏదో అక్కడక్కడ ఉన్నాయండి. నిరుడు వర్షాలు కూడా చాలా తక్కువ కదండి మరి, అయినా వాతావరణం కూడా బాగాలేదు కదండి, అన్నీ ఏ పంటలు సరిగ్గా పంటలేదండి. ఆ పక్క తోటలో మళ్ళీ మొగ్గలు కోస్తున్నారంటే మళ్ళీ అటు పరిగెత్తుకెళ్ళిపోయానండి. ఇక్కడ కూడా బాగా తక్కువ ఉన్నాయండి, అప్పుడే కోస్తున్నారు. కానీ అండి పాపం మనుషులు పెట్టుకోకుండా ఇంకా వాళ్ళే కోసేసుకుంటున్నారండి, ఎందుకంటే కాపు తక్కువ అంటండి. ఇంకా కూలి డబ్బులు కూడా ఇచ్చుకుని ఎక్కడ కోయించుకుంటారండి. అందుకే పాపం వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయినా కానీ వాళ్ళే నెమ్మదిగా కోసుకునండి మార్కెట్కి వేసుకుంటున్నారంటండి. తోట గురించి ఆయన ఏం చెబుతున్నారో మీరేనండి.
అయిపోయినాయండి చాలా వరకు కోత.
అవుతున్నాయండి. అది పరువు బాగా తక్కువ అండి, బాగానండి.
తక్కువ ఏంటంటారు?
ఏం అసలు ఎవరు పని చేస్తలేదండి. చాలా ఎకరం వచ్చినా కానీ మొత్తం పురుగు తినేస్తుందండి.
పురుగు తినేస్తుందా?
అసలు ఎలా కొట్టినా ఆగుతలేదండి.
ఉమ్,
వదిలేసారండి, ఎవరు లేదండి. మీకు నేనే నాకే అలా కొద్దిగా అవుతున్నాయి.
ఉమ్,
రూపాయలు అబ్బో అది చాలా అయిపోతుందని కొంటున్నానండి.
ఉమ్, అయినా సరే ఆగట్లేదు.
అసలు ఆగుతలేదండి,
ఉమ్, పెట్టుబడులు దండగా.
బాగా ఎక్కువైపోతుందండి.
ఉమ్, మిగిలిదేమి ఉండలేదు. పొడుగు మొగ్గ ఇది, పొట్టు మొగ్గ వేయరా మీరు?
లేదండి, ఇది ఎప్పుడో అప్పుడు మాకు అలవాటు లేదు.
ఎందుకని?
ఇది పొడుగు మొక్క కాదండి.
ఆహా, ఇదే అలా.
పొడుగు మొగ్గ అంటే ఇంకో రకం మొగ్గ, దొంతర మొగ్గ అండి. పొడుగు మొగ్గ అంటే ఇది గుల్ల మొగ్గ అండి.
ఆహా, గుల్ల మొగ్గ.
ఇది ఇది వాసనకి అందానికి
ఉహుం,
మొక్కలు కూడా తేలిగ్గా ఉంటాయండి. ఇవి సాయంకాలం వచ్చి ఈ టైం దాకానే పనిచేస్తాయండి.
ఉమ్,
అంతమంది పనిచేయవు.
పని చేయవా? ఉమ్,
మీ పుట్టిన వాళ్ళు అయితే మీ సందుల దాకా బాగుంటాయండి. అవి
ఉమ్, అదెందుకు వేయరు మరి మీరు? ఇలా తీపి
అవి ఎప్పటి నుంచో మాకు ఇది అలవాటు అయిపోయిందండి. ఇది ఈ భీమవరాన్ని మనకి మొక్కలు బాగా కొంటారండి.
అలవాటు అయిపోయిందా?
ఇది కోనసీమ
ఇవా? ఆహా, ఇదిగో.
కేజీ ఎలా ఎలా అమ్ముతారేంటి?
మేము కేజీ లెక్క అమ్మానండి, వేలు లెక్క, వందల లెక్క అమ్ముతాను. వంద మొక్కలు అలాగ అమ్ముతామండి.
ఆహా, వంద మొగ్గ అలా అమ్ముతారా?
వంద మొక్కలు లెక్క అమ్ముతామండి. అంటే వందలు మానే.
ఇక్కడ దాకా వచ్చి మళ్ళీ మొగ్గలు కొనుక్కోపోతే ఎలాగండి? ఇంకో ఇరవై రూపాయలు. రైతు కష్టం నాకు తెలుసండి బాబు. ఎందుకంటారా, మా నాన్నగారు వ్యవసాయం చేసేవారండి, మా ఆయనగారు చేస్తున్నారండి, నేను కూడా చేశానండి బాబు. తమ్మనేళ్ళు అందుకే రైతుని అయ్యానని పెట్టానండి. ఆయ్ నిజమేనండి బాబు. కరోనాలో ఖాళీగా ఇంట్లో కూర్చోవటం ఎందుకనండి, ఇలాగే యూట్యూబ్లో చూసండి చెయ్యాలనిపించండి ప్రకృతి వ్యవసాయం మొదలెట్టానండి. ఓ నలభై సెంట్లు లీజుకి తీసుకుని మరీనండి అందులో మిశ్రమ వ్యవసాయం చేశానండి. అంటే ఆకుకూరలు కాయగూరలతో పాటు బొప్పాయి, అరటి, కందులు, మొక్కజొన్నలు, అల్లం, పసుపు ఇలా అన్ని రకాలు పండించానండి ఓ సంవత్సరం. కానీ చాలా కష్టపడ్డానండి. కానీ ఆ తృప్తే వేరండి. నష్టం వచ్చింది కానండి. కానీ అండి ఓ సంవత్సరం మాత్రం మందులు లేని కూరగాయలు తిన్నామండి, పళ్ళునండి, జీవామృతం, కషాయాలు, అన్ని రకాల కషాయాలు అన్నీ నేనే సొంతంగా చేసుకునేదాన్నండి. కలుపు మందులు కొట్టకుండా కలుపులు తీసుకుని రోజుకి ఐదారు గంటలు మా ఫ్యామిలీ అక్కడే ఉండేవాళ్ళం అండి. కాయ
లాక్కుని సంకలో పెట్టేసుకో పోనీ.
సంకలో పెట్టేసుకున్నా. ఈ బీర తోట చుట్టూనండి చీరలు కట్టేశారండి. ఎందుకంటారో మరి, దిష్టి తగులుతుందని కట్టేసి ఉంటారండి. ఏం చేస్తుంది ఈవిడ అనుకుంటున్నారా? మరి మళ్ళీ మొగ్గలు కొనుక్కున్నాం కదండి, ఎలాగా తిరిగి తిరిగి నీరసం వచ్చిందండి, కూర్చున్నట్టు ఉంటుంది, మళ్ళీ మొగ్గలు గుచ్చేసుకుని తలలో పెట్టేసుకున్నట్టు ఉంటుందని. చూసారా, దారపురీలు కూడా తెచ్చేసుకున్నాను ఇంటి దగ్గర నుంచి. ఆయన యూట్యూబ్ పెట్టిన కాడి నుంచేనండి మన క్రియేటివిటీ ఎక్కువైపోయిందండి. ఈలోగా మా వాడికి కూడా పాపం నీరసం వస్తుంది కదండి, ఫోన్ ఇచ్చుకుని గేమ్ ఆడుకుంటున్నాడండి. ఈలోగా నేను గబగబా గుచ్చేసుకుని తలలో పెట్టేసుకుని మళ్ళీ తోట అంతా ఓ రౌండ్ వేసేసానండి. అన్నట్టు ఇందాక ప్రకృతి వ్యవసాయం గురించి సగంలో ఆపేసాను కదండి. అదేనండి ఆర్గానిక్ ఫార్మింగ్ అంటారు కదా, అదండి. ఓ సంవత్సరం చేసి ఆపేయకూడదండి. మూడు సంవత్సరాలన్నా చేస్తే ఆ మట్టి మనం చెప్పినట్టు వింటుందండి. భూమిని సారవంతం చేసుకునండి మనం, అప్పుడు చేసుకుంటే లాభాలు వస్తాయండి. ఈలోగా మూడు సంవత్సరాలు నష్టాలు వస్తాయనండి అందరూ సగంలోనే ఆపేస్తున్నారండి. మందులు తిండ్లు తినేమో మనకేమో రోగాలు వచ్చేస్తున్నాయండి. ఎక్కడికన్నా వెళ్తే ఖాళీగా ఎందుకు వెళ్తామండి మనం? వెళ్ళేటప్పుడు కొన్ని వంకాయలు, కొన్ని తోటకూర కాళ్ళు, మొక్కకూర అన్నీ అడిగండి కోసుకుని పట్టుకెళ్ళామండి. డబ్బులు ఇచ్చేస్తా ఉంటే పాపం ఆయన తీసుకోలేదండి బాబు. వద్దండి, మీరు అత్తమాటలు రారు కదా, ఎన్నో కాదు కదండి పట్టుకెళ్ళండి అని ఇచ్చారండి. కొన్ని సపోటాకాయలు కూడా ఇచ్చారండి.
రైతులు చూసారా ఎంత మంచోళ్ళో, మనకులా కాదండి. మనం ప్రతిదీ కమర్షియల్గా ఆలోచిస్తామండి. మరి మీకు ఈ వీడియో నచ్చిందంటారా? నచ్చితే మరి లైక్లు కామెంట్లు పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి బాబు. ఇంక బయలుదేరిపోయామండి. దారిలో వెళ్ళేటప్పుడు చూసారా ఎంత బాగుందో ఇక్కడ ఈ చోటు. లాకులు ఉంటాయండి ఇక్కడ. ఈ వంతెన చూసారా, బ్రిటిష్ కాలం నాటిది అనుకుంటండి, ఎంత బాగుందో. నేను మీ లక్ష్మినండి. ఉంటానండి. మరి మరో వీడియోతో కలుద్దాం.